కీర్తనలు రెండవ అధ్యాయము ఎనిమిది నుండి పన్నెండు వచనాల వరకు మనం ధ్యానం చేసుకుందాం. గత కాలంలో మనం కీర్తనలు రెండవ అధ్యాయం మొదటి ఏడు వచనాలను ధ్యానం చేసుకున్నాం. ఈ రెండవ కీర్తన దావీదు రచించింది. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రవచనాత్మక కీర్తన. కీర్తనలు రెండవ అధ్యాయం. అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూదిగంతముల వరకు భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. భూమిని సొత్తుగా ఇచ్చెదను, జనములను నీకు స్వాస్థ్యముగా ఇచ్చెదను. అంటే భూమికి జనాలకు నిజముగా హక్కుదారుడు, న్యాయముగా వాటిపైన అధికారము యేసయ్యది. వాటిని ప్రత్యేకంగా హస్తగతము చేసుకునే సమయం రాబోతుంది. ఆ సమయంలో ప్రపంచమంతా ఆయన స్వాధీనమైపోతుంది. ఇది ఒక ప్రవచనాత్మకమైనది తప్ప, రాబోదాన్ని సూచిస్తుంది తప్ప ఈ లోకానికి సంబంధించింది కాదు. రాబోతున్న ప్రవచనాత్మకమైన వాగ్దానం ఇది. ఇది ప్రభువైన యేసుక్రీస్తు వారికి సంబంధించిన వాగ్దానం. ఇది మనుషులకు సంబంధించింది కాదు. మనం ఇది ఆమోదించుకోవడానికి లేదు. ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము పదిహేను నుండి పద్దెనిమిది వచనాలు. ఆ శబ్దములు, ఈ లోక రాజ్యము మన ప్రభువును, ఆయన క్రీస్తు రాజ్యం ఆయన, ఆయన యుగ యుగముల వరకు ఏలును. లోకరాజ్యం అంతా ఆయనది, ఏలడానికి ఆయనకు అధికారం ఉంది. ఆయన యుగ యుగముల వరకు ఏలుతాడు. అంతటా దేవుని ఎదుట సింహాసనాసీనులకు ఇరవై నాలుగు పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారం చేసి, వర్తమాన భూతకాలంలో ఉండు దేవుడైన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ మహా బలమును స్వీకరించి ఏలుచున్నావు గనక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము. జనములు కోపగించినందున నీకు కోపం వచ్చెను. మృతులు తీర్పు పొందుటకు, నీ దాసులకు, ప్రవక్తలకు, పరిశుద్ధులకు, నీ నామమునకు భయపడు వారికి తగిన ఫలం ఇచ్చుటకు, గొప్పవారేమి కొద్దివారేమి భూమిని నశింపజేయు వారిని నశింపజేయుటకు సమయము వచ్చినది. జనములు ఆయనకు సొత్తు అయిపోతారు. భూమిని ఆయన స్వాస్థ్యముగా చేసుకొని యుగ యుగములు ఏలే సమయం రాబోతుంది. యెషయా గ్రంథము రెండవ అధ్యాయము మొదటి నుండి నాలుగు వచనాలు. నా పిల్లలను పెంచి గొప్పవారిగా చేసి వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఆనాటి కాలంలో యూదులు వాటి యొక్క మానసికమైన పరిస్థితి, వారు ఏ విధంగా ఉన్నారంటే, వారిని పెంచి పెద్ద చేసినప్పుడు వారు తిరగబడారు. వారందరూ కూడా పాపిష్టి జనము, దోషభరితమైన ప్రజలు, దుష్ట సంతానము, యెహోవాను విసర్జించిన వారు, పరిశుద్ధ దేవుని దూషించిన వారు, ఆయన విడిచిపెట్టిన వారు. ఇటువంటి పేర్లు యూదా జనాంగానికి ఇవ్వబడింది. ఎప్పుడైతే దేవుణ్ణి విసర్జించారో వారికి ఇన్ని రకాల అవలక్షణాలు వచ్చాయి. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క అధికారము అంత్యకాలంలో జరిగే విషయాల పట్ల దావీదు రాసిన ప్రవచనాత్మకమైన విషయము. ప్రభువైన యేసుక్రీస్తు వారికి జనములు సొత్తుగా అయిపోతారు.
ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు సొత్తు అయిపోతారు, దాని దిగంతములు కూడా సొత్తు అయిపోతారు. ఆయన ఇనుప దండముతో వారిని నలగగొట్టెదవు, కుండను పగలగొట్టినట్టు వారి ముక్క చెక్కలుగా పగలగొట్ట పరిస్థితి రాబోతుంది. ఆయన భక్తిహీనులను తుత్తునియలుగా చేసేవాడు. ఆయన భక్తిహీనులను సమాప్తి యందు నలగగొట్టేవాడు. భక్తిహీనులను ఆయన ఇనుప దండముతో నలగగొట్టే పరిస్థితి రాబోతుంది. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండు నుండి చదువుకుంటే, పరలోకము తెరవబడుట చూచితిని, అప్పుడు తెల్లని గుర్రం ఒకటి కనబడును, దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడను నామం గలవాడు. ఆయన నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధం జరిగించున్నాడు. ఎవరిపైన యుద్ధం జరిగించున్నాడు? ఈ ప్రపంచమంతటిపైన యుద్ధమునకు రాబోతున్నాడు. ఈ యుద్ధంలో ఆయనదే గెలుపు. తెల్లని గుర్రం పైన కూర్చున్న నమ్మకమైన వాడు, సత్యవంతుడు అనేవాడు ఉన్నాడు. ఆయన నేత్రములు అగ్ని జ్వాల వంటివి. ఆయన శిరస్సు పైన అనేక కిరీటాలున్నవి. వ్రాయబడిన ఒక నామము ఆయనకు కలదు, అది ఆయనకే గాని మరి ఎవనికి తెలియదు. ఒక పేరు ఆయనకు పెట్టబడి ఉంది, అది ఆయనకే తెలుస్తుంది, మరి ఎవరికి తెలియదు. ఎక్కడ ఉందని కూడా మనం పరీక్ష చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది ఆయనకే తెలుసు. మరియు ఆయనకున్న పేరు పదమూడవ వచనంలో దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడి ఉంది. మనందరికీ తెలుసు కదా, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనము, వాక్యమే దేవుడై ఉండెను. ఆ దేవుని వాక్యం అనే పేరు ఆయనకు పెట్టబడి ఉంది. పదిహేనవ వచనం చూస్తే, జనములను కొట్టుటకై ఆయన నోటి నుండి వాడిగల ఖడ్గము బయలువెడలుచున్నది. ఆయన ఇనుప దండముతో వారిని ఏలుతాడు. ఆయన ఇనుప దండముతో వారిని ఏలునట్టుగా ఆనాటి కాలంలో దావీదే ముందుగా ప్రవచించాడు. ఇనుప దండముతో వారిని నలగొడతాడు భక్తిహీనులందరినీ. కాబట్టి రాజులారా వివేకులైయుండుడి. ఎంతటి రాజైనా, గొప్ప స్థితిలో ఉన్నా, నువ్వు ఒక దేశానికి రాజు అయినా, నువ్వేదో ఒక సమయంలో ఆయన రాచరికం క్రిందనే ఉండేవాడివి. ఆయనే మనందరికీ రాజులు. కాబట్టి మనము వివేకముగా ఉండాలి. భూపతులారా బోధనుండుడి, భూమిని స్వాధీనము చేసుకున్న వారులారా మీరు దేవుని బోధను వినుడి. దేవుని వాక్యానికి విధేయతగా ఉండాలి, వివేకము కలిగి ఉండాలి. దేవుని బోధ పట్ల ఆసక్తితో దేవుడు మాట్లాడుతుంటే శ్రద్ధగా వినేవారమై ఉండాలి. ఆయన ఇనుపదండంతో ఏలబోతున్నాడు, భూమిని తన సొత్తుగా చేసుకునబోతున్నాడు. భూమిని సొత్తుగా అంటే ఇక్కడ ఉన్న భూమిని కాదండి, ఈ భూమిలో ఉన్న మనందరినీ సొత్తుగా చేసుకునబోతున్నాడు. అన్యాయంగా ప్రవర్తించే వారిని శిక్షించబోతున్నాడు. దేవుని యొక్క రాకడ సమీపంగా ఉంది. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచూ సంతోషించుడి. ఇక్కడ రెండు వర్షాలు అవి. భయము భక్తి కలిగి దేవుని సేవించాలి, గడగడ వణుకుచూ సంతోషించాలి. ఇప్పుడు గడగడ వణుకుతూ ఉన్నప్పుడు అంటే విపరీతంగా భయం పుడుతున్నప్పుడు సంతోషం అనేది ఉంటుందా? భయము భక్తి కలిగి దేవుణ్ణి సేవించాలి.
భయము భక్తిలో ఏదో ఒకటి లోపించకూడదు. సంతోషంగా దేవుని సేవించాలి. ఎందుకంటే ఆయన తీర్పులోనికి మనం రాబోవట్లేదు. అందుకు మనము సంతోషంగా దేవుని సేవించాలి. యుగ యుగములు ఆయనతో కలిసి ఉంటాం. కీర్తనలు ముప్పై నాలుగు పదకొండవ వచనం, పిల్లలారా మీరు వచ్చిన మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను. మీరందరూ నా మాట వినండి, మీకు భయభక్తులు నేర్పుతాను. దావీదు నాకు తెలుసు ఏ విధంగా భయము భక్తి కలిగి ఉండాలి. దావీదు ఏ రాజుకు తను భయపడలేదు. నలభై సంవత్సరాలు యెరూషలేమును రాజధానిగా చేసుకుని పరిపాలించిన దావీదు, ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించిన దావీదు తను ఎవరికి భయపడలేదు. వయసులోనే గొల్యాతుకు భయపడలేదు, సింహాలకు పులులకు భయపడలేదు, క్రూర జంతువులకు భయపడలేదు. కానీ తను దేవునికి భయపడి దేవుని పట్ల భయం కలిగి ప్రవర్తించినట్టుగా మనం చూస్తాం వాక్యంలో. ఆ దావీదు అంటున్నాడు, మీరందరూ భయభక్తులుగా ఎలా ఉండాలో నేను మీకు నేర్పుతాను. బ్రతకగోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతకగోరు వాడెవడైనా ఉన్నాడా? చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులు కాచుకొనుము. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానమును వెదికి దాన్ని వెంటాడుము. ఏ విధంగా భయపడుతూ బ్రతకాలో మనకు నేర్పుతున్నాడు. ఇదే ముప్పై నాలుగు తొమ్మిదవ వచనంలో, యెహోవా భక్తుల ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులుగా ఉన్న వారికి ఏమీ కొదవలేదు. ఎలా ఉండాలో దావీదు నేర్పుతున్నాడు. దేవుని బిడ్డలకు ఈ కీర్తన ద్వారా నేర్పుతున్నాడు. మీరు జాగ్రత్తగా కాచుకొనండి. భయముతో మీ పెదవులను జాగ్రత్తగా ఉంచుకొనండి. మీరు మాట్లాడేటప్పుడు మీ నాలుకను జాగ్రత్తగా ఉంచుకొనండి. దేవుని భయంతో ఉండండి. ఎందుకంటే దేవుడు ఏదో ఒక సమయంలో రాబోతున్నాడు. ఆయన ఇనుప దండముతో ఏలే సమయం రాబోతుంది. ఇదే కీర్తనలు నూట పదకొండు పదివ వచనం, యెహోవాయందలి భయము జ్ఞానములకు మూలము, ఆయన శాసనములను అనుసరించువారు మంచి వివేకము కలుగువారు. యెహోవాయందలి భయం జ్ఞానమునకు మూలం. అంటే మనము జ్ఞానము సంపాదించుకోవాలంటే ఆయనకు భయపడే వారమై ఉండాలి. అంటే జ్ఞానం కావాలి అంటే ఆయనకు భయపడాలి. ఆయనకు భయపడ్డప్పుడు, ఆయన యందు భయం కలిగి ఉన్నప్పుడు మనము జ్ఞానము సంపాదించుకుంటాం. జ్ఞానం ఎక్కడి నుండి వస్తుంది? అది యెహోవాయే ఇచ్చేవాడు, దేవుడే మనకు అనుగ్రహించేవాడు. దేవుని అందలి భయము జ్ఞానమునకు మూలం. కీర్తనలు నూట ఇరవై ఎనిమిది మొదటి వచనం చూస్తే, యెహోవాయందులు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచువారు ధన్యులు. నీకు జ్ఞానము కావాలి అంటే దేవునికి భయపడాలి. ఎప్పుడైతే దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటావో, ఆయన త్రోవలయందు నడుస్తావు, ఈ లోకమంతా నిన్ను ధన్యుడని పిలుస్తారు. నీకు ధన్యకరమైన జీవితం అనేది సంప్రాప్తిస్తుంది. సామెతలు మొదటి అధ్యాయము ఏడవ వచనము, యెహోవాయందలి భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. మొదటిసారిగా కీర్తనకారుడు జ్ఞానమునకు మూలమన్నాడు. సామెతలు రచించిన సొలొమోను గారు అంటున్నారు అది తెలివికి మూలము.
మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. కాబట్టి జ్ఞానము ఉపదేశము తిరస్కరించేవారు మూర్ఖులు. జ్ఞానమును సంపాదించుకునేవారు దేవునికి భయపడేవారు. ఎప్పుడైతే నీవు దేవుని భయము కలిగి ఉండి నీ నాలుకను నీ ప్రవర్తన కాపాడుకుంటావో నీవు జ్ఞానము సంపాదించుకుంటావు. ఎప్పుడైతే దేవుని మాటను తిరస్కరిస్తావో, దేవుని మాటను త్రోసివేస్తావో నీవు మూర్ఖును అయిపోతావు. ఈ రెండిట్లలో, ఈ రెండు పరిస్థితులలో, ఈ రెండు లక్షణాల్లో నువ్వు ఏది కావాలో నువ్వే నిర్ణయించుకోవాలి. నీకు జ్ఞానం ఇచ్చేది ఆయన, నీకు తెలివినిచ్చేది ఆయన. ఎలా ఇస్తాడు? నువ్వు ఆయన యందు భయము భక్తి కలిగి ఉన్నప్పుడు అవన్నీ దొరుకుతాయి. అంటే జ్ఞానము, తెలివి, వివేకము దొరుకుతుంది. కాబట్టి మనము గడగడ వణుకుచూ సంతోషించాలి. అంటే దేవుని పట్ల భయము కలిగి ఉండి సంతోషం కలిగి ఉండాలి. భయము సంతోషము ఒకేసారి వస్తుందా అంటే అది కేవలము దేవునికి భయపడ్డప్పుడు మాత్రమే మనం సంతోషం కలిగి ఉంటాం. ఈనాటి కాలంలో సంతోషం లేక అనేక మంది కుటుంబాలు ఉన్నవి. ఎందుకంటే వారికి దేవుని భయం లేదు, దేవుని యందు భక్తి లేదు. భయము భక్తి ఉన్న కుటుంబాల్లో ఎల్లప్పుడూ ఉండేది సంతోషం. సంతోషం కావాలి అని నువ్వు కోరుకుంటే నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. యెహోవా యందు భయము భక్తి కలిగి ఉన్నవారు ధన్యులు. యెహోవా యందు భయభక్తి కలిగి ఉన్నవారు తెలివైన వారు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నవారు జ్ఞానం గలవారు, వివేకం గలవారు. వారికి దేవుడిచ్చే ఆశీర్వాదమే సంతోషం. నీకు సంతోషం కావాలంటే దేవునికి భయపడడం ఎలాగో నేర్చుకో. దావీదు మనకు నేర్పుతున్నాడు. దావీదును చూసి మనం నేర్చుకునే వారమై ఉండాలి. ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని యెడల ఆయన కోపించును. కీర్తన గ్రంథము రెండవ అధ్యాయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించిన ప్రవచనాత్మక అధ్యాయంలో పన్నెండవ వచనంలో ఆయన కుమారునిగా, మూడవ వచనంలో ఆయన అభిషక్తుడు, ఆరవ వచనంలో ఆయన రాజు. కుమారుడు, అభిషక్తుడు, రాజు. ఆయన కోపము త్వరగా రగులుకొనును. కుమారుని ముద్దు పెట్టుకోండి అంటే పరిపాలకునికి మనం ముద్దు పెట్టుకోవాలి. అంటే ఆయన అధికారానికి మనం ఒప్పుకున్నట్టు, ఆయన అధికారంలో ఉండడానికి ఇష్టపడుతున్నాం అని తెలపడానికి కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనమని దేవుని వాక్యంలో ఉంది. కుమారుడు తండ్రితో సమానుడు. ఆయన తండ్రితో సమానుడని ఎంచుకొన భాగ్యమున్నా దాన్ని వదిలిపెట్టి మన కోసము సిలువలో మరణించాడు. ఆనాడు కరుణాస్వరూపై ఉండి ఈ లోకానికి వచ్చాడు. దహించు అగ్ని అయి రాబోతున్నాడు. అందుకే అతనికి కోపము త్వరగా రగులుకుంటుంది. యోహాను సువార్త పదివ అధ్యాయంలో ఉంటాడు, నువ్వు మనుషుడవైండు దేవదూషణ చేస్తున్నావు, నువ్వు దేవుని అని చెప్పుకుంటున్నావు అని అంటున్నప్పుడు నిన్ను రాళ్లతో కొడతాము, నువ్వు మంచి క్రియ చేయలేదని చెప్పినప్పుడు అందుకు యేసు, మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రంలో రాయబడి ఉండలేదా? లేఖనం నిరర్థము కాలేదు కదా? దేవుని వాక్యం ఎవరికి వచ్చినో వారే దైవములను చెప్పినట్లే నేను దేవుని కుమారుని చెప్పినందుకు తండ్రి ప్రతిష్ఠ చేసి ఈ లోకంలోకి పంపిన వానితో నీవు దేవదూషణ చెప్పుచున్నావు చేయుచున్నావని చెప్పుదురా. నేను నా తండ్రి క్రియలు చేయనట్ల నన్ను నమ్మకుడి, చేసినట్ల నన్ను నమ్మకున్నను తండ్రి నాయందు నేను తండ్రి యందున్నామని మీరు గ్రహించి తెలుసుకున్నట్లు ఆ క్రియలను నమ్ముడి. యేసు ప్రభు వారి క్రియలు చూసినట్టయితే ఆ క్రియల వలన మనము యేసుక్రీస్తు వారిని దేవునిగా తెలుసుకుంటున్నాం. ఆయన చేసిన క్రియలే ఆయన దైవత్వాన్ని నిరూపిస్తున్నాయి. ఆయన తండ్రితో సమానుడని ఎంచుకున్న భాగ్యమును పక్కన పెట్టేసి ఈ లోకంలోకి వచ్చాడు. ఆయన తండ్రితో ఐక్యమై ఉన్నాడు. ఆయన తండ్రి ఇద్దరు కలిసి ఉన్నారు. కాబట్టి ఆయనను మనము ముద్దు పెట్టుకోవాలి. మొదటి సమూయేలు పదియవ అధ్యాయం మొదటి వచనం. అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకొని సౌలు తల మీద తైలము పోసి అతన్ని ముద్దు పెట్టుకొని యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యం మీద అధిపతిగా నియమించి ఉన్నాడు. అంటే సమూయేలు చేసిన ఆ కార్యం, సమూయేలు సౌలును ముద్దు పెట్టుకొని దేవుడు నిన్ను అభిషేకిస్తున్నాడు. నేను నీ మీద తైలబుడ్డి పోసి నీ నీ తల మీద పోసి నేను నిన్ను అభిషేకం చేస్తాను, కానీ దేవుడు నిన్ను అభిషేకించాడు. కాబట్టి అతనికి అధికారము దేవుడు అనుగ్రహించాడు. కాబట్టి అతన్ని సమూయేలు ముద్దు పెట్టుకున్నట్టుగా మనం అక్కడ వాక్యంలో చూస్తాం. అట్లాగే ముద్దు పెట్టుకోవడం అంటే గౌరవం, మర్యాద ఇస్తున్నట్టు. ఇశ్రాయేలు బయలుదేవతలను అనుసరించలేదు. వాళ్ళు బయలుదేవతలకు మోకాళ్ళు లేదు, వారికి భయపడలేదు, ముద్దు పెట్టుకోలేదు, అంటే వాటికి గౌరవం ఇయ్యలేదు. కాబట్టి దేవుడు వారిని క్షమించాడు అని చెప్పడానికి ఇక్కడ చెప్తూ వారు ఆ బయలుకు అంగీకరించినప్పుడు వారు ముద్దు పెట్టుకుంటారు. ముద్దు అనేది అంగీకారంకు గుర్తు, గౌరవం మర్యాద ఇస్తున్నట్లు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు బయలుదేవతకు ముద్దు పెట్టుకోలేదు. ఆనాటి ప్రజలు దూడలకు ముద్దు పెట్టుకోలేదు. అంటే వాటిని ముద్దు పెట్టుకోవడం అంటే వాటిని అంగీకరించినట్టే, వారిని తమ రాజుగా అంగీకరించినట్లు. ఆనాటి ప్రజలు ఆ విధంగా చేయలేదు, అంటే వారు అంగీకరించినట్టు. ఇక్కడ కుమారుని ముద్దు పెట్టుకోండి అని చెప్తున్నదంటే క్రీస్తును మనం అంగీకరించినప్పుడు ఆయనతో మనం సమీపంగా ఉంటాడు. లేని యెడల ఆయన కోపించును. ఆయనకు మనము గౌరవం ఇవ్వాలి, ఆయనకు మనము రాజుగా అంగీకరించాలి. అంగీకరించినప్పుడు ఆయన ముద్దు పెట్టుకున్న వారం అవుతాం. లేకపోతే మీరు త్రోవ తప్పి నశించిపోతారు. కుమారునికి మనము గౌరవం ఇవ్వకపోతే, రాజుగా గుర్తించకపోతే, అభిషక్తునిగా గుర్తించకపోతే మనము త్రోవ తప్పి నశించిపోతాం. ఆయన త్రోవలో మనం వెళ్ళము. ఆయన ఇరుకైన మార్గం కూడా నడిపించేవాడు, దేవుని రాజ్యమునకు నడిపించేవాడు. ఆయన త్రోవ నుండి మనము తొలగిపోయి అన్యులమైపోయి దేవుని రాజ్యమునకు వెళ్ళే భాగ్యమును కోల్పోతాము. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ఆశ్రయం అనే దానికి పూర్వార్థం తీసుకుంటే, మూలార్థం తీసుకుంటే గ్రీకు పదం నుండి అది నమ్మడం అనే దాన్ని సూచిస్తుంది. ఆయనను నమ్మేవారు ధన్యులు. ఆయనను నమ్మిక ఉంచిన వారందరికి కూడా దేవుడిచ్చే గొప్ప ఆశీర్వాదము నిత్య జీవం. యోహాను సువార్త మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, ఆయన యందు విశ్వాసముంచు వానికి తీర్పు తీర్చబడదు, ఆయనను నమ్మువానికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమునందు విశ్వసించలేదు కనుక వానికి ఇంతకు మునుపే తీర్పు తీర్చబడెను. కాబట్టి ఆ తీర్పులో నీవు ఉన్నావా? నీవు అసలు నమ్ముతున్నావా? యేసుక్రీస్తు వారిని కుమారునిగా, రాజుగా, శక్తునిగా నమ్మితే నీకు తీర్పు తీర్చబడదు. ఒకవేళ నువ్వు ఆ నమ్మకంలో లేకపోతే ఆనాడే నీకు తీర్పు తీర్చబడింది. నువ్వు ఇక చీకట్లోనే ఉన్నావు. లోకంలోనూ చీకట్లోనే ఉంటావు, ఆ లోకంలోనూ చీకట్లోనే ఉంటావు. తీర్పు నుండి తప్పించుకోవాలి అంటే కుమారుని నమ్మేవానిగా, కుమారుని అనుసరించి అతన్ని రాజుగా గుర్తించేవానిగా ఉండాలి. యోహాను సువార్త మూడు ముప్పై ఆరులో కుమారుని యందు విశ్వాసముంచేవాడే నిత్య జీవం గలవాడు. కాబట్టి నిత్య జీవం గలవానిగా మనము బ్రతకాలి, ఉండాలి అంటే ఆయనను విశ్వసించాలి, ఆయనను నమ్మాలి. విధేయుడు కానివాడు జీవము చూడడు. కాబట్టి ఆయన యందు దేవుని యొక్క ఉగ్రత నిలిచి ఉంది. ఆ ఉగ్రత తీర్పు దినమందు బయలుపడుతుంది. ఆ ఉగ్రతలోనికి దేవుడిని నడిపిస్తాడు. విశ్వాసం ఉంచిన వానికి మాత్రమే నిత్య జీవం. అతడు ధన్యుడు. అతనికి తెలివిని, జ్ఞానాన్ని ఇవ్వబోతున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో మొదటి వచనం, మనము విశ్వాస మూలంగా నీతిమంతులుగా తీర్చబడ్డాం. మన ప్రభు అయిన యేసుతో సమాధానము కలిగి ఉండే వారంగా ఉన్నాం. కాబట్టి సమాధానము ఆపేక్షించాలంటే విశ్వాసాన్ని కోల్పోకుండా క్రీస్తునందు విశ్వాసం ఉంచి భయము భక్తి కలిగినప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడతాం. మనకు దేవుడు నిత్య జీవమునిస్తున్నాడు. తెలియనగా మనం ఇక బలహీనమై ఉండగానే ఆయన మన కొరకు చనిపోయాడు. కానీ రాబోతున్న కాలంలో మనకు తీర్పులోనికి వస్తాం. ఎప్పుడైతే ఆయన చనిపోయాడు అని మనము గ్రహించి ఆయన అంగీకరించకపోతే, మన పాపం నిమిత్తం ఆయన బలయ్యాడని మనం గుర్తించకపోతే తీర్పు గుర్తించని వారి మీదకి రాబోతుంది. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి ఆయన కుమారుని మరింత నిశ్చయంగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదు. ఆయన కుమారుని మరణం ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల, అంటే మన సమాధానం ఎవరితో? దేవునితో సమాధానపడ్డాం. కుమారుని యొక్క రక్తము ద్వారా మనము సమాధానపడ్డాం. కుమారుని ద్వారా, కుమారుని ఆధ్వర్యంలో సమాధానపడ్డాం. కాబట్టి కుమారునికి విధేయత కలిగి ఉండాలి, కుమారుని నమ్మాలి, వారు ధన్యులు. దేవుడు సమాధాన స్థితినిస్తున్నాడు. వారు సమాధానాన్ని పొందుకుంటారు, దేవుని రాజ్యమునకు వారసులు అవుతారు. దేవుడి కృప ఈ వాక్యం వింటున్న మీ అందరికీ దయచేయునుగాక.